హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఇది సండే రోజే వ్లాగు, ఈవినింగ్. సో మా ఆయనకు దసరాకి ఇంకా మా ఆయన షాపింగ్ అయితే అయిపోలేదు అనమాట. ఇంకా నేను వెళ్ళిపోతాను కదా, సో నేను ఉన్నప్పుడు షాపింగ్ అన్నట్టుగా చూస్తావు అన్నట్టుగా ఇంకా మేమైతే అందరం కలిసి షాపింగ్కి అయితే వచ్చేసామన్నమాట. అందరం అంటే మానవి, నేను, మా ఆయన అనమాట. నాకు రాగానే ఈ ఇటు సైడ్ ఒక సైడ్ రాగానే ఈ షర్ట్ అయితే బాగా నచ్చింది అనమాట. ఈ షర్ట్ తీసుకో అనేసి అంటున్నాను అనమాట. పింక్ కలర్ ఉంది చూడండి, పింకేనా అది? బాగుంది అది నిజంగా. ఫొటోస్ అంటే నార్మల్గా వీడియోలో ఎలా కనిపిస్తుంది అంటే కొంచెం ఒకలాగా ఉంది, కానీ డైరెక్ట్ చూస్తే బాగుందన్నమాట. ఇంకా మా ఆయన కొన్ని టీ షర్ట్స్ కూడా తీసుకో అన్నాను. ఎందుకో ఈసారి కలెక్షన్ బాగుందండి. ఎప్పుడు వచ్చినా కూడా అంత ఉండకపోయేది, ఈసారి బాగుంది. రీజనబుల్ రేట్స్ అనిపిస్తుంది, తక్కువ రేట్స్ పెట్టేశారు టీ షర్ట్స్ కూడా అన్నీ. సో బాగున్నాయి అన్నీ. ఒక రెండు టీ షర్ట్స్ కొన్ని తీసుకున్నాడు మా ఆయన, ఈసారి బాగానే తీసుకున్నాడు. ఒక షర్ట్ ఒక పాయింట్ కోసం వచ్చేసి బాగానే తీసుకున్నాడు అనమాట. చూపిస్తాను, చూస్తూ ఉండండి ఏమేమి తీసుకున్నాం అనేసి. ఈ బ్లాగ్లోనే లాస్ట్లో పెట్టేస్తాను నేను. ఇంకా సెట్ అయింది అసలు జీన్స్ సెట్ అవుతుంది అనుకో దానికి. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఫస్ట్ ఫ్లోర్లో మా కలెక్షన్ ఉంటాయన్నమాట. అంటే కిడ్స్ వేరు ఉంటాయి, అలాగే ఉమెన్స్కి కూడా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఎంట్రన్స్లో అంటే స్టెప్స్ ఎక్కుతూ ఉండగా ఇక్కడ అంటే నార్మల్గా బొమ్మలకి ఇలా డ్రెస్సెస్ వేసి ఉంచుతారు కదా, ఆ డ్రెస్ కావాలట మాని పాపకు. దాన్ని చూసి కిస్ ఇస్తుంది, దాన్ని అది ఎట్లా పోజ్ ఇస్తుంటే అలా ఇస్తుంది అనమాట. నేను అన్నాను నువ్వు నిల్చుంటావా అలా డ్రెస్ వేసుకొని అనేసానంటే అందులో వర్క్ చేసి ఒక ఆమె మా ఆయనకనే వస్తుంది, సో నవ్వుతుంది అనమాట తనైతే. ఆ బొమ్మ ఎలా పోజ్ పెడితే అలా పెట్టేస్తుంది. సో ఇంకా మనం ఎలాగో వచ్చాం కదా ఊరికే చూద్దాం అన్నట్టుగా నాది కూడా చూస్తున్నాను అనమాట, ఏమొచ్చాయి ఏంటి అనేసి. బాగున్నాయండి కలెక్షన్, బాగా వచ్చాయన్నమాట. నాకైతే బాగా నచ్చాయి. చూడాలి, అదే కొంచెం కాకబెట్టాలి ఇంకా మా ఆయననైతే. ఫస్ట్ అయితే ఇంకా మళ్ళీ మాని పాప దగ్గరికి వెళ్తున్నాము చూద్దామనేసి. నచ్చితే తీసుకుంటాము, లేదు అంటే లేదు, ఆల్రెడీ ఉన్నాయిలేండి, కానీ ఆమెకి ఫెస్టివల్కి ఏదైనా నచ్చితే తీసుకుందాం అనేసి. అవేంటి అవి నీకు సరిపో, నీకు వద్దుగా వేస్ట్, నీకు వద్దు బిడ్డ అవి.
చిన్నపిల్లలకి అవి నీకు రావు బిడ్డ, నీకు అయిపోయింది అది.
ఇట్లొద్దా అబ్బా పాయింట్ వద్దంట, అట్లా ఇట్లొద్దట కిందికి. మంచిగా ఉంది, వద్దు కానీ మంచిగా ఉంటుంది నీకు.
ఇదే కథ ఈమెతోటి. ఈ డ్రెస్ బాగుంది కదా అబ్బా, ఆమె కంటే ఇట్లా లేదు ఆమెకు.
సో చెప్పాను కదా కొన్ని నచ్చాయి నాకు. ఒక కొన్ని టా కొన్ని కుర్తాస్ అయితే తెచ్చుకొని అయితే ట్రయల్ చేస్తున్నాను అనమాట. చూడండి ఇవే అన్నమాట. నచ్చితే కనుక తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను. కొంచెం పార్టీ వేర్ టైపే ఉన్నాయండి, బాగున్నాయి, మంచిగా షైనింగ్ వచ్చి బాగా నచ్చాయి. ఫైనల్గా అయితే నేనైతే కొన్ని తీసేసుకున్నాను. చూడండి మళ్ళీ కిసి పెట్టేస్తుంది పాప అయితే, అన్ని కోతి పనులు. భలే ఉంది ఆ బొమ్మకు ఆ డ్రెస్ అయితే బాగుందన్నమాట. మా ఆయన కొంచెం డల్ అయిపోయింది అనిపించింది నాకు. అంటే నేను అన్ని తీసుకుంటా అనేసి అనుకోలేదు కదా, పాపం తను కూడా ఏమనలే, వద్దు అనేసి కూడా అనలే, తీసుకోనా అనేసి అని అంటే తీసుకో అనేసి అన్నాడు. ఎప్పుడైనా అంతేనండి, ఎప్పుడైనా తీసుకోనా అనేసి అంటే తీసుకో అనేసి అని అంటాడు పాపం తనైతే. కానీ మనమే ఆలోచించాలి వాళ్ళ దాన్ని బట్టి, మన దగ్గర ఉన్నదాన్ని బట్టి. మనకు ఉంది కదా ఇప్పుడు, కాకపోతే అని అన్నాను కానీ తీసుకున్నాను. నాకు ఎందుకో అండి నచ్చితే తీసుకోవాలి, అది మనీ ఉన్నాయా లేదా అవన్నీ ఆలోచించాను. అదేంటో నా మైండ్ అయితే అలాగే ఉంటుంది అనమాట. పెళ్ళికి ముందు అలాగే ఉండేది, పెళ్ళి తర్వాత కూడా అలాగే ఉంది. నచ్చిందంటే కావాలి, లేదు అని అంటే అదే ఆలోచన వస్తూ ఉంటుంది అనమాట నాకు. సో ఫైనల్లీ మా షాపింగ్ అయితే అయిపోయింది. మాని పాపకు కూడా ఒకటైతే తీసుకున్నాము సింపుల్గా ఒకటి. అలాగే నేను కూడా కొన్ని తీసుకున్నాను. మా ఆయనది కూడా బాగానే అయింది, బిల్ అయితే బాగానే అవుతుంది అనమాట.
వైప్స్ ఉంటే బాగుంది.
ఇంకా మాని పాప అయితే ఇక్కడైతే పర్ఫ్యూమ్స్, లిప్స్టిక్లు అవన్నీ కొంచెం ఆగమాగం చేస్తుంది. వాళ్ళు ఎంత చెప్పినా వినట్లేదు. ఇక ట్రే ఇలా షాపింగ్ మాల్స్లకు రాగానే వాటికి నార్మల్గా స్టిక్కర్స్ ఉంటాయి కదా, స్టిక్కర్స్ వీకేసి ముఖానికని చేతులకని అలా వేసేసుకుంటూ ఉంటుంది అనమాట.
ఒకసారి చూద్దాం లేమా అనివి.
ఎంత చెప్పినా వినదు, వాళ్ళు బెదిరించినా కూడా వినట్లేదు అనమాట, వినదు ఇక అంతే అనమాట తనైతే.
అబ్బా ఎందుకు అట్లా చేస్తున్నావు?
సో మేమైతే షాపింగ్ అయితే చేసేసామన్నమాట. సో మాకైతే గిఫ్ట్ వస్తుంది, అంటే ఇంత బిల్లుకి ఇంత అనేసి సెవెన్ థౌజండ్ చేసామనుకోండి ఒకటి ఇస్తారు.
పిల్లలకు కూడా యూజ్ చేయొచ్చు ఇది.
అంటే మనం పే చేయాలి, దానికి ఎక్స్ట్రా పే చేయాలి. మనం తీసుకునే ఆ గిఫ్ట్ దానికి మనం మనం కొంచెం దాన్ని బట్టి పే చేయాలన్నమాట.
నీకు ఏది వద్దు బిడ్డ, వద్దు, మనకు ఉన్నాయి ఆల్రెడీ, ఉన్నాయి ఉన్నాయి, వద్దు.
ఫోర్ థౌజండ్ దానికి ఫైవ్ హండ్రెడ్ పే చేస్తే మనకి గిఫ్ట్ ఇస్తారు. అదే సెవెన్ థౌజండ్ అయిందనుకోండి, సెవెన్ థౌజండ్ దానికి eight thousand sorry eight hundred pay చేస్తే మనకైతే ఒకటి ఇస్తున్నారనమాట. ఏమి ఇస్తున్నారు అనేసి మీకైతే చూపిస్తాను నేనైతే.
టీషర్ట్లు ఉన్నాయా? తీసుకున్నావా టీషర్ట్లు?
వేసినాం అవే అంతే ఉన్నాయి కదా, మనం వేసినాం కదా అంతే.
మూడు ఉన్నాయి అవి. అదే.
యాక్చువల్గా మనది మనది సిక్స్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ ఏమో అయింది. ఇంకో ఫిఫ్టీ రూపీస్ అయితే మనం షాపింగ్ చేస్తే సెవెన్ థౌజండ్కి మనకైతే మిక్సీ వస్తుంది అనమాట. ఎక్స్ట్రా ఎయిట్ హండ్రెడ్ పే చేయాలి, బట్ మాకు అవసరం లేదు కదండి, ఉంది మిక్సీ, సో తీసుకోలేదనమాట. మనది ఆల్రెడీ ఫోర్ థౌజండ్ దాటింది కాబట్టి ఫోర్ థౌజండ్కి కూడా ఇచ్ ఇచ్చేస్తారు. ఎక్స్ట్రా అయినా మనకు ఫోర్ థౌజండ్లో మనకైతే గిఫ్ట్ ఇస్తారు, మన ఇష్టం అనమాట. ఇంకో ఫిఫ్టీ చేస్తే అది వస్తుంది, మనం ఎయిట్ హండ్రెడ్ పే చేస్తే మిక్సీ. లేదు అనేసి అంటే ఫోర్ థౌజండ్లో ఇవి వస్తాయన్నమాట. ఇదిగోండి కెటిలున్ను, అలాగే దాంట్లో కట్టర్ ఉంది చూడండి, దాన్ని ఏమంటారు అది. లేదు అనేసి అంటే ఇంకేమంటే స్టీల్ వస్తున్నాయి కొన్ని, ఒక రెండు బౌల్స్ కుక్వేరు, ఇంకొకటేమో గ్లాస్ ఐటమ్స్ అనమాట, సర్వింగ్ బౌల్స్ అనమాట, అవి వస్తున్నాయి. సో నేను ఏం తీసుకున్నాను అంటే ఇంకా మీకైతే ఇంటికి వెళ్ళాకైతే అన్నీ చూపిస్తా, ఈ వ్లాగ్లోనే చూపించేస్తాను. ఇంకా షాపింగ్ అయితే మొత్తానికైతే వామ్మ ఇంత బిల్ అయితే అనుకోలేదు యాక్చువల్గా. అసలు మా ఆయన అందుకే భయపడ్డాడు అనమాట రానీకి ఇందులోకి, ఎందుకు అనేసి అంటే తన కోసం అనే ఒక్కదాని కోసం వచ్చి ఓ పది తీసేసుకుంటాం అనమాట మేమైతే. ఇక అలాగే అయింది ఈసారి, అసలు అనుకోకుండా నేను నాది కూడా షాపింగ్ అయిందనమాట. ఎందుకో నచ్చాయండి తీసుకున్నాను ఇంకా అంతే. ఇంకా ఇంకా అలాగే లాస్ట్లో ఇక కవర్లు అయితే పట్టుకొచ్చుకుంటున్నాం కదా మిషన్ దగ్గర అనమాట. అంటే మానిపాప లంగా బ్లౌజు అలాగే నా శారీ ఇచ్చి ఉండే కదా, సో యాక్చువల్గా దాని గురించే బయటకు వచ్చాము తీసుకుందామనేసి. ఇంకా వచ్చేటప్పుడు ఇంకా మా ఆయన షాపింగ్ చేయాలి కదా అన్నట్టుగా సర్లే తీసుకో చూద్దాం అన్నట్టుగా ఇంకా వచ్చేసి తీసుకొని అయితే షాపింగ్ అయితే ఇదండి అయిపోయింది. ఇంకా వెళ్ళాక ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకొని తినాలన్నమాట. నెక్స్ట్ డే చూపిస్తుంది మీకైతే అన్నీ ఏమేమి తీసుకున్నాను అనేసి.
ఇదిగోండి షాపింగ్ అయితే అయిపోయింది. అనుకోకుండా అసలు మా ఆయన కోసం అనేసి వెళ్ళి నేను తీసుకున్నాను. ఎప్పుడైనా అంతే, అందుకే మా ఆయన భయపడతాడు అనమాట. నా షాపింగ్ అంటే కొంచెం ఎక్కువ చేస్తూ ఉంటాను అనమాట ఎప్పుడైనా కూడా. అంటే మనం ఆల్రెడీ షాపింగ్ అయిపోయింది కాబట్టి ఇక మళ్ళీ ఎందుకు అనేసి నేను కూడా అనుకున్నా, అసలు తీసుకుంటా అని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అది ఒక్క నిమిషం ఆగు, బట్ తీసుకోవాల్సి వచ్చిందనమాట. ఒక ఎయిట్ థౌసండ్ దాకా బిల్ అయితే మనదైతే అయింది ఈసారి. మస్తు అసలు హెవీగా అనుకోలేదు అసలు, ఏం చేస్తాం, దానికి మనకైతే గిఫ్ట్ అయితే వచ్చిందనమాట. ఇదైతే మీకైతే నేను అన్ని డ్రెస్సెస్ కింద చూపిస్తాను కదా, అప్పుడే చూపిస్తా ఏం గిఫ్ట్ ఏంటి అనేసి, ఓకేనా. ఇప్పుడైతే ఇదండి వ్లాగ్ అయితే. టైం అయితే నైన్ అవుతుంది, ఇంకా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సండే రోజే ఇది వ్లాగ్, కాకపోతే నేను ఏం చేస్తా ఒకరోజు పెట్టేస్తాను, ఏ రోజు పెడతానో తెలియదు ఇది వీడియో అయితే, ఓకేనా. ఇక ఇదిగో అక్కడ పెట్టేసి రాపోయిగా. ఓకే అండి, బాయ్. ఫ్రెండ్స్ ఇదిగోండి నిన్నైతే మేమైతే షాపింగ్ చేసాం కదా, సో అవి ఏమేమి తీసుకున్నాం అనేసి చూపిస్తాను. అలాగే మిషన్ దగ్గర నుంచి అయితే మనం తెచ్చిన మాన్వికి కుట్టించిన లంగా బ్లౌజు, అలాగే నా శారీకి వేయించినది చూపిస్తాను అనమాట మీకైతే, చూడండి ఓకేనా. సో ఇక్కడ వచ్చేసి అయితే లంగా బ్లౌజ్ మీకు చెప్పాను కదా, లంగా ఇదైతే చూపించాను కదా, సైలెంట్గా చూపించాను కదా. ఇదైతే లంగా మొత్తం అయితే తీయట్లేను, ఫోల్డ్ చేశాను కదా. ఇదైతే బ్లౌజ్ అనమాట, స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇంకా అలాగే ఇది మానిపాపదైతే బ్లౌజు. నెక్స్ట్ ఇది లంగా అనమాట, పట్టు లంగా జాకెట్ అనమాట, లాస్ట్ రోజు వేయనికి. అలాగే నా శారీకి వేయించిన లేసు, అలాగే లేసు నెక్స్ట్ ఫాల్ వేయించాను అంతే. బ్లౌజెస్ అయితే ఉన్నాయి, ఇంకా నా వేరే శారీస్ని అవే కట్టేసుకుంటాను అనమాట. ఇంకా ఇవన్నమాట మిషన్ దగ్గర నుంచి అయితే తీసుకొచ్చినవి. సో నెక్స్ట్ అయితే షాపింగ్ చేసినవి అయితే చూపి చూపిస్తాను ఏమేమి తీసుకున్నాము ట్రెండ్స్లో అనేసి.
ఇది మొత్తం ఫుల్ అయిపోయింది అనమాట నేను చేసిన షాపింగ్కి. పెద్ద బ్యాగ్ ఒక్కొక్కటి అయితే ఓపెన్ చేద్దాము. ఫస్ట్ నేనైతే మా ఆయన చూపిస్తాను, ఆ తర్వాత నాయి చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఒక షర్ట్ తీసుకున్నాడు. ఇది వచ్చేసి గ్రీన్ లైట్ కలర్ ఉంటుందిలేండి. హాఫ్ హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్, ఒకటేమో హాఫ్ హ్యాండ్స్, ఇది హాఫ్ హ్యాండ్స్ అండి. ఇది నాకు నచ్చి తీసుకున్నాను నేనైతే.
Tiger.
రెండు తీసుకున్నాడు షర్ట్స్, ఒకటి బర్త్డేకి అవుతుంది, లేదంటే దివాళీ కన్నా అవుతుంది.
B for bear, the for mouse, X for xylophone, X for xylophone.
ఒకటేమో దసరా కోసం అనేసి తీసుకున్నాము. ఇంక ఇదైతే ఇది ఒకటి Manvi. Next ఇది పాయింట్ అనమాట. ఇది ఎయిట్ హండ్రెడ్ పడింది మనకు పాయింట్ అయితే, బాగుంది. వేరే దానికనమాట, దసరా రోజు వేసుకోనీకి. ఇది వచ్చేసి థౌజండ్ ఫార్టీ నైన్ చూపిస్తాను.
B for boy, B for cat, B for dog, B for elephant, F for fish, E for boat.
ఇది ఒకటి టీ షర్ట్స్ అనమాట. మూడు తీసుకున్నాడు టీ shirts, అంటే రెగ్యులర్గా ఇంట్లో వేసుకోనీకి అన్నట్టుగా మూడు అయితే టీ షర్ట్లు అయితే తీసుకున్నాము.
F one, F one, F one, F one, F six,
ఇది three hundred అనమాట ఒక్కొక్కటి.
H
so రెండు ఇవి. అలాగే
M for lion, M for monkey, N for nose,
ఇది ఒక షర్ట్, ఇది వచ్చేసి దసరా రోజు వేసుకోనీకైతే ఇది తీసుకున్నాడు అనమాట. pink, ఇది బాగుంది, ఇదైతే బాగా నచ్చింది నాకు.
O for orange, P for parrot, Q for king, P for parrot,
ఇది కూడా అంతే same cost thousand forty nine. యాక్చువల్గా ఒకదానికోసం అనేసి ఈయన తీసుకోవాల్సి వచ్చింది. టీ షర్ట్లు కూడా మా ఆయన అన్ని పాతగా అయినాయి, సో అందుకే తీసుకున్నాడు.
R for rabbit, S for sun, T for tiger, U for bean, W for watch, X for xylophone, Y for yak,
ఇంకా ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అనమాట. ఇది టీ shirt బాగుంది, సో ఇది ఒకటి అనమాట, బాగుంది. ప్యారడైజ్ అని ఉంది, బాగుంది టీ shirt. So ఇది ఒకటి, మూడు టీ షర్ట్లు, రెండు shirts, ఒక పాయింట్ అనమాట మా ఆయనది. సో అలాగే ఒకటి మొక్కటి ఒక టీ షర్ట్ తీసుకున్నాం మా పాపకైతే.
Z for
మాన్వి పింక్ కలర్ అనమాట. ఒక టీ షర్ట్ అయితే తీసుకున్నాము, త్రీ హండ్రెడ్ పడింది టీ షర్ట్ అయితే.
ఇది నాది, ఇది నాది.
లేనా మీకు సరే, ఇదిగోండి త్రీ హండ్రెడ్ అనమాట ఇది. కానీ పెద్దగా అయిందండి, ఈమె ఈమె సైజే తీసుకున్నాం, త్రీ టు ఫోర్ ఇయర్స్, కానీ పెద్దగా అయింది. ఇంకొక నెక్స్ట్ ఇయర్కి వచ్చేస్తుంది అనుకుంటా. ఇదైతే ఫుల్ హ్యాండ్స్ ఇదైతే. ఇంకా నెక్స్ట్ అయితే నాయ అనమాట. ఎందుకో అన్ని చూడగానే నచ్చేసాయి, ఇంకా తీసేసుకున్నాను అనమాట నేనైతే. ఓన్లీ ఇలాగే చూపిస్తాను మీకు మంచిగా. ఇదిగోండి ఫస్ట్ అయితే ఇది, ఇవన్నీ సిక్స్ హండ్రెడ్ అనమాట టాప్స్. యాక్చువల్గా నేను అనుకున్నాను ట్రెండ్స్లో ఏంటి అనేసి అంటే ఓన్లీ కుర్తీకే సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అలా మనం బయటనైతే సెట్స్ లాగా వస్తున్నాయి కదా, two piece set three piece sets లాగా మనకు సిక్స్ హండ్రెడ్ పెడితే మంచిగా వస్తున్నాయి కదా. ఇప్పుడు ఇది ఒకటే, దీనికి మళ్ళీ పాయింట్ తీసుకోవాలి మనం, కావాలంటే మళ్ళీ చున్నీ తీసుకోవాలి, మళ్ళీ పెద్ద ఖర్చు థౌసండ్ దాకా మనకు అవుతుంది అనమాట. తీసుకో తీసుకోవద్దు అనుకున్నా ఎందుకో ఈసారి పోగానే మంచి కలెక్షన్ వచ్చిందండి, అందుకే ఇంకా తీసేసుకున్నాను. బాగుంది. నేనైతే ఓపెన్ చేయట్లేను, నార్మల్గా ఇలా చూపిస్తున్నాను మీకైతే. ఇది ఇది ఒక కలరు, నెక్స్ట్ సేమ్ కలర్స్ కొంచెం అటు ఇటు. ఇది బాగున్నాయి, చూడగా నచ్చింది. కొంచెం ఫ్యాన్సీ టైపే ఉన్నాయన్నమాట. మంచిగా మనము దీనికి ఇది ఒకటి కొంచెం ఫ్యాన్సీ టైపే ఉన్నాయి లేండి, ఇవి బాగున్నాయి. ఇంక అనేసి ఇంకా తీసేసుకున్నాను. ఇంకా దీనికైతే మనమైతే చున్నీ అలాగే ప్యాంట్ సెట్ చేసుకోవాలి ఇంకా మనమైతే. నెక్స్ట్ ఇది ఒక కలర్ బాగా నచ్చినాయి నాకు. అన్నీ సిక్స్ హండ్రెడ్ టాప్సేనండి. కిందకేమో ఇలా, పైకి వచ్చేసి ఇలా వచ్చిందనమాట డిజైను. ఇవి ఓపెన్ చేస్తే మళ్ళీ ఫోల్డ్ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. నెక్స్ట్ ఇది ఇది ఒక కలర్, ఇది కూడా బాగుంది, నాకు నచ్చింది. కిందికి ఇలా వచ్చింది, పైకేమో ఇలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ ఇంకొకటి ఇది మొత్తం ఫైవ్ తీసుకున్నాను. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు సిక్స్ తీసుకెళ్ళాను ట్రయల్ రూమ్కి. సిక్స్ ట్రయల్ చేశాను, సిక్స్ నచ్చాయి. కాకపోతే సేమ్ కలర్స్, ఇవి రెండు కొంచెం సేమ్ ఉన్నాయి కదా, అది కూడా సేమ్, మూడు సేమ్ అవుతాయి. అందుకే ఇంకా ఫైవ్ తీసుకున్నాను. కొంచెం అన్నిటికా వీటన్నిటికంటే కొంచెం అది తక్కువ నచ్చిందనమాట, అందుకే ఇంకా అది తీసేసాను. సో ఇది ఒకటి అనమాట. ఇలా వచ్చినాయి, బాగున్నాయి అన్నీ అయితే బాగా నచ్చాయి నాకైతే. సో వీటికి పాయింట్లు అయితే ఆల్మోస్ట్ అన్నింటికి ఇదే కలర్ అనమాట. ఇది ఏ కలర్ అని అసలు ఈ కలర్ది నాకు నోరు తిరగదనమాట మనకి. ఇదే కలర్ ఉంటుంది మనకు, ఈ కలర్ అన్నిటికీ అదే కలర్ అనమాట. పాయింట్లు అనేవి ఈ కలర్. ఇది మీకు సరిగ్గా కనిపించట్లేదు కానీ నా పాయింట్ ఒకటి చూపిస్తాను మీకు, ఏమో అంటారు దాన్ని, గుర్తు రావట్లేదు. సో ఇవన్నమాట. ఇప్పుడు మేము ఇంత బిల్లు చేసాం, మొత్తం బిల్లు ఎంత అయింది అని అంటే చెప్తాను మీకు. మొత్తం సెవెన్ థౌజండ్ అయిందండి, దగ్గర దగ్గర six thousand nine hundred fifty అనమాట. కనిపిస్తుందా? సో ఇంత బిల్ అయింది కదా, ఇంత బిల్ అయింది కాబట్టి మనకు యాక్చువల్గా ఫోర్ థౌజండ్కి ఒక గిఫ్ట్, అలా మళ్ళీ సెవెన్ థౌజండ్కి ఇంకో గిఫ్ట్ అనేసి ఉందన్నమాట. సెవెన్ థౌజండ్ చేసామనుకోండి, మనం ఎయిట్ హండ్రెడ్ పే చేస్తే మనకు మిక్సీ ఇస్తా అన్నారు. లేదా ఫోర్ థౌజండ్ బిల్ చేస్తే ఫోర్ థౌజండ్కి మనం ఫైవ్ హండ్రెడ్ మళ్ళీ ఎక్స్ట్రా కడితే మనకి ఇంకో ఒక గిఫ్ట్ అనమాట. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ మేము మిక్సీ ఉంది కాబట్టి మిక్సీ అయితే తీసుకోలేదు, మళ్ళీ ఇంకొకటి అయితే మనం షాపింగ్ చేయాలి, మళ్ళీ ఎక్స్ట్రా ఎయిట్ హండ్రెడ్ పే చేయాలి. సో అందుకే మేమైతే మిక్సీ అయితే తీసుకోలేదన్నమాట. మనకైతే ఇప్పుడు అన్ ఇది యూజ్ అవుతుంది అనిపించింది. మిక్సీ ఎట్లాగో ఉంది కాబట్టి, ఏ ఆగు, మిక్సీ అయితే ఎలాగో ఉంది కాబట్టి ఇది మేము ఫోర్ థౌజండ్ ఫోర్ థౌజండ్ మనం ఆల్రెడీ సెవెన్ థౌజండ్ అయింది కాబట్టి మనకు ఫోర్ థౌజండ్లో కూడా తీసుకోవచ్చు. లేదు అనేసారంటే ఇంకా ఫిఫ్టీ రూపీస్ ఏదైనా షాపింగ్ చేసేసి మనం అట్లా మిక్సీ అయినా తీసుకోవచ్చు, ఇక మన ఇష్టం అనమాట. మేము కాకపోతే ఫోర్ థౌజండ్కే తీసుకున్నాము. ఫోర్ థౌజండ్ దానికి ఈ గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట. మనం మళ్ళీ ఎక్స్ట్రా ఫైవ్ హండ్రెడ్ పే చేయాలి దీనికోసము. మంచి కంపెనీలే లేండి, ఇది కనిపిస్తుంది మీకు. సో స్టీల్ ఇవి అయితే వచ్చాయన్నమాట మనకు. మనకి ఇప్పుడు యూజ్ అవుతాయి. నేను నార్మల్గా సాంబారు లేదు అని అంటే కొంచెం కర్రీ చేస్తే కుక్వేర్ అనమాట ఇది, అందుకే తీసుకున్నాను. లేదు అనేసి అంటే తీసుకునేదాన్ని కాదు. కుక్వేరు ఇవి స్టీలు, స్టీలు పైది గ్లాస్ వచ్చిందనమాట. ఇవి బౌల్స్ అయితే కడాయి టైప్ ఇదిగోండి, కుక్వేర్ కాబట్టి తీసుకున్నా నేను.
దీనికి అంటే రెండు సైజులు అనమాట, ఇందులో చిన్న సైజు పెద్ద సైజు. ఇది ఇది చిన్నది, ఇది పెద్దది అనమాట. నాకు యూజ్ అవుతుందిలేండి, కొంచెం సాంబార్ చేసినప్పుడు కర్రీస్ అయినా అలా యూజ్ అవుతుంది. ఎలాగో నాకు నేను అన్ని స్టీలే యూజ్ చేస్తున్నాను కాబట్టి సర్లే. ఇంకా కూడా ఉన్నాయి వేరే, కెటిల్ వస్తుంది, కెటిల్ అలాగే ఇంకొకటి దాన్ని ఏమో ఉందండి కెటిల్, అది కూడా ఫైవ్ హండ్రెడ్ పే చేసి కెటిల్ అయినా తీసుకోవచ్చు. లేదంటే గ్లాస్ ఐటమ్స్ మనం సర్వ్ చేసుకోనికి కర్రీసు, లేదు అంటే రైస్ సర్వ్ చేసుకోనికి అలా కూడా ఉన్నాయి. కాకపోతే మీకు ఆ వీడియోలో చూపిస్తాను, మీకు షాపింగ్ అయిపోయాక లాస్ట్లో బిల్లింగ్ దగ్గర అవి ఉన్నాయా చూపిస్తాను, అవి ఉన్నాయి. కాకపోతే వాటన్నిటికంటే ఇదే ఎక్కువ యూజ్ అవుతుంది అనిపించి ఇవి తీసుకున్నాం అనమాట. చాలా బాగున్నాయి, మంచి కంపెనీ కాబట్టి ఇంకా ఆలోచించకుండా ఇంకా తీసేసుకున్నాం. ఆయన వద్దనేసి అన్నాడు, ఏమొత్తి మన ఫైవ్ హండ్రెడ్ కలిపి అంటే, ఏ మంచి కంపెనీ మనకు యూజ్ అవుతుంది, బయట మనం కొంటే ఈజీగా ఒక థౌసండ్ కాదండి, మా ఆయన థౌసండ్ అంటున్నాడు కానీ ఎక్కువనే ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. అందుకే ఇంక ఇవైతే తీసేసుకున్నాం. కుక్వేర్ కాబట్టి, లేదు అంటే తీసుకునే వాళ్ళం కాదు మేము, కుక్వేర్ కాబట్టి తీసేసుకున్నాం మేమైతే. సో ఇదండి మా షాపింగ్ అయితే. అనుకోకుండా నా షాపింగ్ అయితే చేసేసాను అనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను తీసుకుంటా అనేసి అయితే అనుకోలేదనమాట, కానీ ఇక తీసుకున్నాను. మా ఆయన అక్కడికి భయపడ్డాడు, నేను నా కోసం అని వెళ్తే ఎప్పుడైనా అలాగే అవుతుంది అనమాట. మా ఆయన కోసం అని వెళ్ళి, లేదంటే మానిపాప కోసం అని వెళ్ళి నేను కూడా తీసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇంకా అక్కడ వాటికి టెంప్ట్ అయిపోతాం మనం అంతే. ఈసారి ఎక్కువ తీసుకున్నాను, అసలు అసలు చాలా తీసేసుకున్నాను నేనైతే. అంటే నాకు మొన్న వెళ్ళాం కదా పండగకి అత్తయ్య వాళ్ళ ఇంటికి, సో నాకు త్రీ థౌజండ్ ఇచ్చారు. సర్లే అవి ఉన్నాయి కదా అన్నట్టుగా, యాక్చువల్గా అవి యూజ్ చేయొద్దు అనుకున్నాను, దాద్దాం అనేసి అనుకున్నాను. కానీ ఈ ఇవి చూడగానే నాకు నచ్చాయి అనమాట, బాగున్నాయి అన్నట్టుగా. ఇంకా అవి ఉన్నాయి కదా ఆ ఉద్దేశంతోనైతే తీసుకున్నాను. కానీ అవి ఇస్తా అన్నాడు, మా ఆయన వద్దన్నాడు, ఏమవుతున్నాయి ఉండని అనేసి అన్నాడు. ఇప్పుడు స్టిచ్చింగ్ చేయించాం మాని పాప ఎగిన, సో వాటన్నిటికీ కలిపి ఒక థౌజండ్ అయింది. మళ్ళీ ఇంకా కూడా ఉన్నాయి, అవైతే ఇప్పుడు అవసరం లేదన్నట్టుగా మెల్ల గుట్టేయమన్నాను. కొన్ని ఇప్పుడు మనకు అవసరం వచ్చేటి మాత్రమే స్టిచ్చింగ్ చేసి ఇచ్చారు, అవైతే మళ్ళీ వాటికి అవుతుంది. మళ్ళీ ఇప్పుడు ఈ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ దానికి అయినాయి అనమాట వీటన్నిటికీ. ఇప్పుడు మాని పాప నాది అవన్నిటికీ అయినాయి. ఇంకా అవైతే ఇచ్చేయాలి, ఇంకా మా ఆయన అడగను, దీంట్లో నుంచి ఇచ్చేస్తాను ఇంకా నేనైతే. సో ఇదండి, ఎలా ఉన్నాయి చెప్పండి నా డ్రెస్సెస్ మా ఆయనవి. అలాగే మాని పాపకైతే లంగా బ్లౌజ్ గిన్నె కుట్టించాను, రెండు కుట్టించాను కదా, అలా అందుకే ఇంకా తీసుకోలేదు. అంతకుముందు సారి చిన్నోని బర్త్డే అప్పుడు ఒకటి తీసుకున్నాను గుర్తుందా, వైట్దా ఏమో, నైట్ డే టైం కాబట్టి, డే టైం ఈవినింగ్ అయింది కాబట్టి వైట్ బాగుండదేమో అన్నట్టుగా నేను మళ్ళీ వేరేది వేశాను కదా మానిపాపకు, అదైతే వేయకుండానే అలాగే ఉంది. సో అందుకే ఇంకేం తీసుకోలేదు ట్రెండ్స్లో, ఆమెకు పెద్దగా ఏం నచ్చలేదు నాకు, అందుకే ఇంకా మానిపాపకైతే అయితే తీసుకోలేదన్నమాట. సో ఇదన్నమాట షాపింగ్ బ్లాగ్ అయితే ఇది, ఓకేనా. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఓకేనా, బాయ్.